ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, గ్రామాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని జగదేవ్పూర్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పనుగట్ల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ప్రభుత్వం నుంచి అందే ప్రతి సంక్షేమ పథకం అర్హులందరికీ చేరేలా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ తమ బ్యాట్ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బాలశంగౌడ్, మాజీ ఎంపీటీసీ కవిత శ్రీనివాసరెడ్డి, నాయకులు సత్యం, మాజీ వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, హరీష్ రావు గారి దీవెనలతో జగదేవ్పూర్ గ్రామ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. జగదేవ్పూర్ గ్రామ ప్రజల అవసరాలు తీర్చడానికి ఎల్లవేళలా కృషి చేస్తాను. మీ సహాయ సహకారాలతో నేను అభివృద్ధికి జగదేవ్పూర్ గ్రామాన్ని ముందులో ఉంచడానికి సిద్ధంగా కంకణం కట్టుకొని ఉన్నాను. కావున మీరందరూ నా యొక్క గుర్తు బ్యాటు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి.